పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో పాజిటివ్ పేరెంటింగ్ సెమినార్. తల్లిదండ్రులు పిల్లలతో ప్రవర్తించే విధానాలపై అవగాహన కల్పించిన మోటివేటర్స్. పెద్దపల్లిలో ఘనంగా కవయిత్రి మొల్లమాంబ జయంతి వేడుకలు. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండుపై మొల్లమాంబ విగ్రహం ఏర్పాటు చేయాలని కుమ్మర సంఘం నాయకుల విజ్ఞప్తి. ఈ నెల పదహారున పెద్దపల్లి శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలన్న వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ సభ్యులు బొడ్డుపల్లి శ్రీనివాస్. పోగొట్టుకున్న సెల్ ఫోన్ ను సిఆర్ యాప్ తో ట్రేస్ చేసి బాధితునికి అందజేసిన పెద్దపల్లి పోలీసులు. పెద్దపల్లి జెండా చౌరస్తాలో దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. అభినందించిన రిటైర్డ్ ఎల్ఐసి DO రంగు సుధాకర్. పెద్దపల్లి బస్టాండ్ కాంప్లెక్స్ లోని పలు షాపులను తనిఖీ చేసిన గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం. నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న నాలుగు షాపులకు ఆరు వేల రూపాయల ఫైన్. పెద్దపల్లి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలు. పెద్దపల్లి కంచరబావి హనుమాన్ మందిరంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో శ్రీరామనవమి ఉత్సవాల వాల్ పోస్టర్ ఆవిష్కరణ. తుర్కల మద్దికుంటలో ఘనంగా పోచమ్మ బోనాలు. అప్పన్నపేటలో ఉచిత వైద్య శిబిరం. గొల్లపల్లిలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన, బోనాలు సమర్పించిన గ్రామస్తులు.